Vs news స్వాగతం. ఈ ఫైలింగ్ పై జిల్లాలో ఉన్న బార్ అసోసియేషన్ సభ్యులందరికీ ట్రైనింగ్ ప్రోగ్రాం. రాష్ట్ర హైకోర్టు ఆదేశానుసారం నాగర్ కర్నూలు జిల్లా కోర్టు ప్రాంగణంలో గురువారం ఈ ఫైలింగ్ గురించి జిల్లాలో ఉన్న బార్ అసోసియేషన్ సభ్యులందరికీ ట్రైనింగ్ ప్రోగ్రాంకు ముఖ్య అతిథిగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి డి రాజేష్ బాబు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. హైకోర్టు ఆదేశానుసారం మాస్టర్ ట్రైనర్ రవీందర్ రెడ్డి ఈ ఫైలింగ్ గురించి శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీ డి రాజేష్ బాబు మాట్లాడుతూ, సుప్రీంకోర్టు, హైకోర్టులలో ఈ ఫైలింగ్ విధానం అమల్లో ఉంది. ఈ ఫైలింగ్ వల్ల సమయాభావం, ఖర్చు తగ్గుతుంది. న్యాయవాది తన ఆఫీసు నుంచి ఈ ఫైలింగ్ చేసుకోవచ్చు. ఈ ఫైలింగ్ విధానం వల్ల పేపర్ విధానానికి స్వస్తి చెప్పవచ్చు. ఈ కార్యక్రమంలో శ్రీమతి G Sabitha, senior civil judge, Shrimati Sridevi, senior civil judge Kalwakurthy, Shrimati P Mounika, junior civil judge, Shrimati Kavya, junior civil judge Kalwakurthy, Kumari N Srinidhi, second additional junior civil judge, Nagar Kurnool bar association సభ్యులు, కొల్లాపూర్ బార్ అసోసియేషన్ సభ్యులు, అచ్చంపేట బార్ అసోసియేషన్ సభ్యులు, కల్వకుర్తి బార్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
క్లెయిమ్ డిగ్రీ డీటెయిల్స్, తర్వాత కాజ్ ఆఫ్ యాక్షన్ ఎంత అరైజ్ అయింది, ఆ యొక్క డీటెయిల్స్ ఇక్కడ ఎంటర్ చేస్తాం మనము. ఆ తర్వాత వకాలత్, ఆ పర్టికులర్ కేసుకి ఎవరన్నా అడ్వకేట్ని అసైన్ చేయాలంటే వాళ్ళని మనము ఈ దాంట్లో అసైన్ చేయవచ్చు. తర్వాత ప్రింట్ వకాలత్, ఇక్కడ డీటెయిల్స్ ఉంటాయి. మనం కేసు ఫైలింగ్లో మెన్షన్ చేసిన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ కనిపిస్తాయి. కనిపించినప్పుడు ఆ యొక్క particular phone number details enter చేస్తే వాళ్ళకి ఓటీపీ పోతుంది. ఓటీపీ ఎంటర్ చేస్తే వకాలత్ యాక్సెప్ట్ అయిపోతుంది. తర్వాత ప్లీడింగ్స్ ఏవి మనము ప్రాక్టీస్ చేస్తున్నామో ఆ స్టేట్, ఏ స్టేట్లో ఫైల్ చేస్తున్నామో, ఏ స్టేట్లో రిజిస్టర్ చేసుకున్నామో ఆ స్టేట్. దీంట్లో ఫోర్ పర్సన్స్ ఉంటారు. ఒకటి advocate, litigant, government pleader, clerk. ఈ యొక్క అడ్వకేట్ ఎవరైతే బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ ఎన్రోల్ అయ్యారో వాళ్ళు మన దగ్గర యూజ్ చేసుకోవచ్చు. తర్వాత లిటిగెంట్ ఎవరైతే పార్టీ ఇన్ పర్సన్ చేస్తున్నారో, లేదంటే ఫ్యామిలీలో పీస్లో కొంతమంది పార్టీ ఇన్ పర్సన్ ఫైల్ చేస్తుంటారు. సో లిటిగెంట్. తర్వాత government pleader, clerk. Government pleader will be registered by the department, C P C section చేస్తుంది. తర్వాత క్లర్క్స్ ఎవరు ఉన్నారో వాళ్ళ యొక్క ఇది చేసి చేయొచ్చు. తర్వాత దీని కిందనే ఇక్కడ new registration, new user registration. మనం ఎవరైతే న్యూ యూజర్ ఉన్నామో వాళ్ళు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎవరిదైనా రిజిస్ట్రేషన్ కాకపోతే ఒకసారి లైవ్ డెమో ఇస్తాను, ఎవరైనా వస్తే.